ఉగ్రవాదంపై పోరులో గతానికి భిన్నంగా భారత్ వ్యూహం అమలు చేసేందుకు సిద్ధమవుతోంది ఉగ్రవాదం అనచివేతకు ప్రపంచానికి ఇందులో భాగంగా పట్టపగలే పాకిస్తాన్ కు చుక్కలు చూపించబోతోంది భారత్ బాలాకోట్ యురి దాడుల్లా కాకుండా కొత్త వ్యూహాలకు పదును పెడుతోంది గతంలో రాత్రిపూట దాడులతో ఉగ్ర మొక్కల్ని మట్టుబెట్టిన భారత సైన్యం ఈసారి పట్టపగలే ప్లాన్ ఇంప్లిమెంట్ చేయడానికి సిద్ధమవుతోంది కొత్త వ్యూహాల అమలు కోసమే త్రివిధ దళాలకు కేంద్రం పూర్తి స్వేచ్ఛనిచ్చిందని సమాచారం ఇందులో భాగంగానే తమ వ్యూహాలను క్యాబినెట్ కు వివరించింది త్రివిధ దళాధిపతులు మరోవైపు సంయమనం పాటించాలన్న అగ్రదేశాల విన్నపాలను తిరస్కరించిన భారత్ పాక్ లోని ఉగ్రవాద హెడ్ క్వార్టర్స్ టార్గెట్ గా ప్లాన్ చేస్తుంది భారత్ తీసుకోబోయే నిర్ణయాలపై పాకిస్తాన్ లో హై టెన్షన్ నెలకొంది దాడుల భయంతో పగటిపూట లాహోర్ కరాచీ ఎయిర్ స్పేస్ మూసివేసిన పాకిస్తాన్ తమకు మద్దతు ఇవ్వాలంటూ ప్రపంచ దేశాలని వేడుకుంటోంది మరోవైపు సరిహద్దులోని పాక్ రాడార్లను జామర్లతో కట్టడి చేస్తున్న భారత్ పంజాబ్ సరిహద్దుల వెంట బలగాలను కూడా మోహరించింది ఇక మరోవైపు బంగ్లా భారత రాడికల్ గ్రూప్లను పాకిస్తాన్ వాడుకునే అవకాశాలున్నట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు వెల్లడించాయి ఈ నేపథ్యంలో భద్రతా ఏజెన్సీలు బంగ్లాదేశ్ సరిహద్దులోని ముర్షిదాబాద్ వంటి ప్రాంతాల్లోనూ దృష్టి పెట్టాయి మరోవైపు పహల్ గా ముగ్రదాడి తర్వాత నియంత్రణ రేఖ ఎల్ఓసి వెంబడి పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు ఉంది ఈ క్రమంలో కీలక పరిణామం చోటు చేసుకుంది పాకిస్తాన్ చెందిన మిలిటరీ ఆపరేషన్స్ డైరెక్టర్ జనరల్ కోర్ట్ లైన్ లో మాట్లాడుకున్నారు కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూ పాక్ సైన్యం కాల్పులకు పాల్పడుతున్న విషయాన్ని ప్రస్తావించింది భారత్ దాయాది దేశాన్ని హెచ్చరించినట్టు రక్షణ శాఖ వర్గాలు వెల్లడించాయి ఇదే సమయంలో పాకిస్తాన్ కూడా భద్రతా పరంగా పలు చర్యలు తీసుకుంటోంది తాజాగా పాక్ ఆక్రమిత కాశ్మీర్ లోని స్కర్దు తదితర ప్రాంతాలకు విమాన సర్వీసుల్ని పాకిస్తాన్ ఇంటర్నేషనల్ ఎయిర్ లైన్స్ రద్దు చేసింది సరిహద్దులో ఉద్రిక్తతలు నెలకొన్న వేళ పాకిస్తాన్ కూడా గగన తలాన్ని నిఘాను ముమ్మరం చేసింది ఈ క్రమంలోనే లాహోర్ కరాచి నుంచి పాక్ ఆక్రమిత కాశ్మీర్ లోని స్కర్దు గిల్గి నడిచే విమాన సర్వీసుల్ని పిఐఏ నిలిపివేసింది